అందరికీ నమస్కారం. GR Antiques స్వాగతం. ఈరోజు మీకు ఒక వాల్ క్లాక్ అండి. ఇది చాలా పాతకాలం నాటి సైంటిఫిక్ కంపెనీకి చెందినటువంటి వాల్ క్లాక్. దీని ప్రత్యేకత ఏంటంటే అలారంకు కీ ఇస్తాము, అదేవిధంగా వాచ్ కూడా కీ ఇస్తాం. 15 రోజులకు ఒకసారి కీ ఇస్తే సరిపోతుందండి. ఇది పనిచేస్తుంది. ఏ విధంగా పనిచేస్తుందో మీకు ఒకసారి డోర్ ఓపెన్ చేసి మనం ఇది చూసినట్లయితే ఇక్కడ అర్ధ గంటకి ఒక గంట మోగుతుంది. 4 గంటలు అయితే 4 గంటలు, 5 గంటలు అయితే 5 గంటలు, ఈ విధంగా మోగుతుంది. ఒకసారి చూద్దాం. 12 దగ్గర ఉంది. అర్ధ గంటకు ఒక గంట మోగిందండి. ఒక గంటకి ఒకటి. ఇది చక్కగా పనిచేస్తుంది. మీరు ఎవరైనా సరే ఇటువంటి వాడితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి సబ్స్క్రైబ్ చేయండి.